చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేపట్టిన తర్వాత దాదాపు ఏడు నెలలకు కంప్లీట్ అయింది ఎనిమిది నెలలకు వెళ్తున్నాం అయితే రాష్ట్రంలో ఎస్సీలు ఎస్టీలు బీసీలు మైనార్టీలు పేదవాళ్ళు వాళ్ళు అందరూ సంతోషంగా ఉంటే ఈ దౌర్భాగ్యం ప్రతిపక్ష హోదా లేని ఒక నాయకుడు పులివెందల ఎమ్మెల్యే రెడ్డి తాడేపల్లి కొంపలో కూర్చొని తెలుగుదేశం పార్టీ మీద అదేవిధంగా అదే ప్రభుత్వానికి ఎట్లా చెడ్డ పేరు తీసుకురావాలనే దృక్పథంతో గిరిజనులకు ఏదో అన్యాయం జరుగుతుంది వన్ నాట్ సెవెంటీ యాక్ట్ ద్వారా గిరిజనులకు అన్యాయం జరుగుతుందని వాళ్ళ సోషల్ మీడియా ద్వారా అది రావటం జరుగుతుంది ఇది దుర్మార్గం ఇది మంచి పద్ధతి కాదు ఏది చేసే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం ప్రభుత్వం పని చేసే నాయకుడు ఎవరు ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు గిరిజనుల పక్షపాతి ఎవరు నాయకుడు ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు చందబాబు నాయుడు గారు ఉదయం నుంచి రాత్రి దాకా గిరిజనుల కోసమే ఆయన చాలా వరకు కష్టపడుతూ ఉన్నారు ఏజెన్సీలలో గతంలో చూసాము డోలీ వ్యవస్థ ఉండేది ఆ డోలీ వ్యవస్థ తీసేసి ఇప్పుడు మెరుగైన వైద్యం కావాలనే ఉద్దేశంతోనే ఇవ్వ గిరిజనుల కోసం వాళ్ళు అదేవిధంగా ముఖ్యమంత్రి గారు అయితేనేంది ట్రైబల్ మినిస్టర్ గారు అయితేనేది వాళ్ళు విధంగా రివ్యూలు పెట్టుకొని గిరిజనుల కోసం వాళ్ళ హక్కుల కోసం కాపాడుకుంటూ పోతా ఉన్నారు వైఎస్ఆర్ ప్రభుత్వం గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా వాళ్ళ మీద లేనిపోని అపో కేసులు వాళ్ళ మీద కక్ష సాధించుకున్నారు కానీ వాళ్ళకు మాత్రం అభివృద్ధి చేయలేదు ఏ రోజుగానే గిరిజనుల గురించి ఒక్క మాటను మాట్లాడారా ఏ రోజు ఎవరైనా ఎక్కడైనా కానీ ఒక కిలోమీటర్ కూడా రోడ్లు వేశారా ఏ గ్రామంలో కనీసం గ్లాస్ మంచినీరు కూడా పోయలేదు వాళ్ళు అలాంటి దౌర్భాగ్యులు అలాంటి దుర్మార్గులు తెలుగుదేశం పార్టీ మీద గిరిజనుల మీద ఏదో ప్రేమ పుట్టుకొచ్చినట్టు నటిస్తూ ఉన్నారు ఇది దొంగ నాటకాలు చాలు ఇంకా గిరిజనులకు తెలుగుదేశం ప్రభుత్వం ఏదైనా ఉంటే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పనిచేస్తూ ఉంది గిరిజనుల కోసం వాళ్ళ అభివృద్ధికి పాటుపడుతూ ఉంది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గిరిజన గురుకులాలు మొత్తం హస్తాగతంగా అయిపోయినాయి రిక్రూట్మెంటే లేదు ఏనేం పోస్టులు లేదు వాళ్ళ కోసం ఏ రోజు ఆలోచించలేదు అసలు గిరిజన గురుకులం ఉందని ఈ జగన్మోహన్ రెడ్డి కూడా తెలియదు అట్లా మర్చిపోయారు ఇలాంటి దౌర్భాగ్యులు ఇవాళ లేనిపోని అపవాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు జియో నెంబర్ త్రీ మీద సుప్రీంకోర్టు కొట్టేస్తే పక్క రాష్ట్రాల్లో సుప్రీంకోర్టుకు అప్పీల్ వెళ్తే కనీసం ఈ ప్రభుత్వం ఈ ఆంధ్రప్రదేశ్ అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కనీసం అప్పీలు కూడా పోవట్లేదు ఈయన గిరిజనుల గురించి మాట్లాడుతున్నారు ఇలాంటి దౌర్భాగ్య నాయకుడు దొరకటం గతంలో ఆంధ్రప్రదేశ్ చేసిన తప్పని భావిస్తున్నాం సోదరులారా అదేవిధంగా ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐటీడీఏలో ఉన్న అవినీతిని మొత్తం పోగొట్టి అదే విధంగా రివ్యూ చేస్తూ ఉన్నారు వాళ్ళ గిరిజనులకు ఎలాంటి అభివృద్ధి కావాలి అదేవిధంగా రైకార్ ద్వారా వాళ్లకు నిధులు తీయాలని ఆలోచనతో ఉన్నాడు గత రెండు నెలలలో ఇంకా వాళ్ళకు నిధులు కూడా ఇస్తారు గతంలో ఎట్లా టా థ్యాంక్ యూ సీఎం సార్ అని ఎట్లా చెప్పారు ఈరోజు కూడా వాళ్ళకి ఇన్నోవాలు ఇచ్చి అదేవిధంగా బోలోరో బండ్లు ఇచ్చి ట్రాక్టర్లు ఇచ్చి